ట్యాంక్ ఫైర్ ఇంజిన్ అంటే రెండు దుకాణాలు కాలుతుండే. ట్యాంక్ రాలేదు ఫైర్ ఇంజిన్. గంట నుంచి చేసినాము. 11, 11 నుంచి చేసినాము.
మొత్తం ఘోరం అన్న. వెహికల్ ఏంటంటే ఈ వీళ్ళకి
ట్యాంక్ ఫైర్ ఇంజిన్ అంటే రెండు దుకాణాలు కాలుతుండే. ఒక రోజు సార్, నైట్ మొత్తం ఒక్క రోజనంటే గంట సేపు ఫైర్ ఇంజన్ కోసం మస్తు అడిగిన సార్, ఎవ్వరు కూడా స్పందించలేరు. అంత అయిపోయింది, మొత్తం కాలిపోయి బూడిదైపోయింది సార్. ఒక అర్ధ గంటనే, అర్ధ గంట, అర్ధ గంటలో మొత్తం కాలి మసైపోయి బూడిదైపోయింది సార్.
జగిత్యాల జిల్లా కొండగట్టులో నిన్న అగ్ని ప్రమాదం జరిగింది. నేను ఇంతకుముందు కూడా చెప్పిన చాలాసార్లు వీడియోలలో, ప్రతి ఊర్లో ఒక అంబులెన్స్ అండ్ ఫైర్ ఇంజన్ ఉండాలని చెప్పేసి. దాన్ని ఎవరు పట్టించుకోలేదు, నెగిటివ్గా తీసేసిర్రు. చాలామంది చూసిరని షేర్ కూడా చేయలేదండి. రేపు మీ ఊర్లో కూడా ఇట్లా జరిగినప్పుడు అర్థమవుతుంది. ప్రతి ఊర్లో తప్పనిసరిగా అంబులెన్స్ అనేది ఉండాలి అండ్ ఫైర్ ఇంజన్ ఉండాలి ప్రతి ఊర్లో. దీన్ని గవర్నమెంట్ పట్టించుకోవాలి ఫస్ట్. ఒకవేళ గవర్నమెంట్ దీని మీద పట్టించుకోకుంటే మీకు ఏదైతే గ్రామ పంచాయతీ ఉందో ఆ నిధులతోనైనా కొనండి. ఇక మీద ఎట్లాంటి కాకుండా చూడండి. ప్రతి ఊళ్ళో వీడియో చూసిన వాళ్ళని షేర్ చేయండి, అప్పుడే అర్థమవుతుంది అందరికీ. ప్రతి ఊళ్ళో ఒక అంబులెన్స్ తప్పనిసరిగా ఉండాలి అండ్ ఒక ఫైర్ ఇంజన్ కూడా ఉండాలి. ఎవరికి ఎప్పుడు ఆపద వచ్చేది తెలియదు. అది గమనించి ప్రతి ఊర్లో ఇలాంటి పెడితే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.